మాస్టరు ఒక 10 ఏళ్ల తర్వాత మీరు ఎలా ఉంటారు అని అడగండి ఎవరినైనా. లేదంటే 10 ఏళ్ల తర్వాత మీరు ఇదే రంగంలో కొనసాగుతారా? లేదు 10 ఏళ్ల తర్వాత ఈ ఇండస్ట్రీలో లేదంటే మీరు చేస్తున్న జాబ్లో మీరు ఏ స్థాయిలో ఉంటారు? ఇది అడగండి, చెప్పలేరు. అంతెందుకు, సంవత్సరం తర్వాత మనం ఏం చేస్తాం కూడా చెప్పలేము. కానీ మన సూపర్ స్టార్ కృష్ణ గారు తన 51వ ఏట, I think if I'm not wrong, అంటే నేను తప్పు కాకపోతే ఇంకొక 10 ఏళ్ల వరకు హీరోగానే యాక్ట్ చేస్తాను అని చెప్పారు. 50 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరైనా చెప్పగలరా అట్లా? మామూలుగా యాక్ట్ చేయటం వేరు, చెప్పి మరీ యాక్ట్ చేయటం వేరు. ఇప్పుడు హీరోగా తాలూకు లాంగ్విటీ, ఇప్పుడు బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ హీరోలుగానే చేస్తున్నారు కదా. కానీ వాళ్ళు ఎప్పుడు చెప్పాల ఇంకో 10 ఏళ్ళు మేము చేస్తామని. చేస్తూ ఉండొచ్చు, దానికి చెప్పడం ఎందుకు అనే వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ ఖచ్చితంగా 10 ఏళ్ళు నేను హీరోగానే చేస్తాను అని 90ల్లో ఒక యువతరం ట్రెండ్, యువకులు వస్తున్న టైంలో ఒక వృద్ధతరంగా మారబోయేటువంటి హీరోలు ఇప్పుడు మహేష్ బాబు గారు వయసులో ఉన్నారు అప్పుడు కృష్ణ గారు దాదాపుగా. అంటే మహేష్కి ఇంకొద్దిగా ఒక 2-3 ఏళ్ళు తక్కువ ఉండి ఉండొచ్చు. సక్సెస్ పర్సంటేజ్ ఇప్పుడు ఎక్కువ ఉండి ఉండొచ్చు. కానీ అప్పట్లో కృష్ణ గారికి వరుసగా ఫ్లాపులు వస్తున్న దశలో పచ్చని సంసారం తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూ అది శివరంజన్లో నాకు బాగా గుర్తు. ఆ ఫోటో బాగా గుర్తుండిపోయింది. ఎందుకంటే రెగ్యులర్గా ఇప్పుడు నేను మీకు కనపడుతున్నది నేను చూస్తున్న యాంగిల్లోనే మీకు వీడియో కూడా అప్లోడ్ అవుతుంది. కానీ ఫ్లిప్ కొట్టినప్పుడు, అంటే ఇటు ఇలా ఉన్నది ఇలా ఫ్లిప్ కొట్టినప్పుడు ఆ ఇమేజ్ కృష్ణ గారి హెయిర్ స్టైల్ డిఫరెంట్గా కనిపించింది అప్పుడు. వారసుడు సినిమా తాలూకు స్టిల్ అది. అక్కడ ఇంటర్వ్యూ చేసింది మరి పసుపులేటి రామారావు గారు, బిఏ రాజు గారు, ఎవరో తెలియదు నాకు, గుర్తులేదు కూడా. ఆయన చేసిన ఇంటర్వ్యూ ప్రతి పైసాకి ఎంత వాల్యూ ఉండేదంటే అప్పట్లో సినిమా పత్రికలు కొన్నప్పుడు ప్రతి లైన్ గుర్తుండిపోయేది. అంత ఉత్సాహకరంగా, ఆసక్తికరంగా అభిమానుల కోసం రాసేవాళ్ళు. ప్రతి హీరోని చేసే ఇంటర్వ్యూలు అలానే ఉండేవి. చెత్త అనేది కనపడేది కాదు. ఇప్పుడు మీకు చూస్తే చెత్త తప్పితే ఏమీ ఉండదు. కొంతమంది ఏడవచ్చు ఈ మాట అన్నందుకు, కానీ ఏడవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చెత్త ప్రశ్నలు అడుగుతున్నారు, ఇచ్చేవాళ్ళు చెత్త సమాధానాలు కాబట్టి. ఆ ఇంటర్వ్యూలో కృష్ణ గారు వారసుల్లో నాగార్జున గారికి తండ్రి గారుగా నటిస్తున్నారు, ఇలా నటించడం మీద ఎలాంటి విమర్శలు లేవా, ఆ నటించడం ఏమిటి అన్నదానికి కూడా చెప్పారు ఆయన సమాధానం. వాస్తవానికి నేను సినిమా చూసిన తర్వాత ఫూల్ అవర్ కాంటే కదా అనుకున్నాం, కానీ అప్పటికే ఆ పత్రికల్లో వచ్చినాయి. ఆ టైంలో సినిమా పత్రికలు విరివిగా కొనడం లేదు, నేను అలా తెలుసుకోలేకపోయాను. సినిమా చూసిన తర్వాత మన వాళ్ళు చెప్పారు ఇది ఫూల్ అవర్ కాంటే కదా అని. ఒరిజినల్ సీన్ అనే ఒక సినిమా నుంచి ఇన్స్పిరేషన్ పొందాం మేము. ఫూల్ అవర్ కాంటే హక్కులు కొని మరీ చేస్తున్నారని కృష్ణ గారు ఈవీవి సత్యనారాయణ గారి మీద నమ్మకంతో చేస్తున్నానని అప్పుడే చెప్పారు.
ఏది ఏప్రిల్ 3 నుంచి 10 ఆ శివరంజని తాలూకు పారపత్రిక మీద లాస్ట్ డేట్ 10 ఏప్రిల్ అని ఉంటుంది. అంటే 3వ తారీఖున అది మార్కెట్లోకి వస్తుంది. సినిమా రిలీజ్ అయింది మేలో. మే తర్వాత ఆయన అదే చెప్పారు, నేను దర్శకుడి మీద నమ్మకంతో మాత్రమే చేశాను, ఈ సీన్లు ఇలా ఉంటాయని ప్రేక్షకుల్లో ఇలా ఒక ఆగ్రహం కలిగిస్తుంది, నాగార్జున వచ్చి నా కాలర్ పట్టుకోవటం అనేది నేను ఊహించలేదు, దర్శకుడి మీద నమ్మకంతో చేశామని అదే మాట చెప్పారు తప్పితే నన్ను నమ్మించారని కానీ ఇంకోటి చేశారని కానీ చెప్పలేదు. నాకు వీలైతే ఇప్పుడు ఏదైతే ఇంటర్వ్యూ గురించి చెప్తున్నానో అది మొత్తం మీకు పక్కన పోస్ట్ చేస్తాను చూడండి. ఎంత ఆసక్తికరంగా ఉంటుందంటే, ఒక హీరో అన్ని శాఖల మీద అవగాహన ఉన్నటువంటి ఒక దర్శకుడిగా, హీరోగా ఆయన తన బిడ్డల కెరీర్ ప్లానింగ్ కానీ ఆ సమయంలోనే ఏప్రిల్ 3వ తారీఖున అనుకుంటా 93లో అన్నా చెల్లెలు అనే ఒక సినిమా 100% ప్రారంభమైంది. దాని గురించి కూడా చెప్పారు అదే ఇంటర్వ్యూలో. ఈ సినిమాని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం, రమేష్ బాబు గారి కెరీర్ని గాడిలో పెడతానికే తీస్తున్నాం అన్నారు. ఖచ్చితంగా నిజంగా అది అద్భుతమైన హిట్ అయింది. అంటే 100 రోజులు 50 రోజులు కాదు కానీ రూపాయికి రూపాయి సినిమా తీసుకొచ్చింది. ఆ బలంతోనే పచ్చతోరణం కూడా మొదలుపెట్టారు అప్పుడు, గుర్తుంటే మన అభిమానులందరికీ. ఇంకొకటి, రమేష్ బాబు గారి కెరీర్లో తీసుకున్నటువంటి అంటే చేసిన తప్పులు మహేష్ బాబు కెరీర్లో చేయము అని చెప్పడం కూడా అందులోనే ఉంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అలానే జరిగింది. ఆ తర్వాత కూడా రమేష్ బాబు గారి కెరీరు ఒక టాప్ రేంజ్లో ఉండాల్సింది డ్రాప్ అయితే, మహేష్ బాబు గారి కెరీర్ మాత్రం ఎప్పుడూ డ్రాప్ అవ్వాలి. మధ్యలో నాని, నిజము ఇలాంటివి పోయినా కూడా బాబీలు చెప్పారు ఆయన, ఇది ఈ సినిమా హిట్ అయితే ఈయన నటుడే అవుతాడు, స్టార్ అవ్వడు, ఏది నాని ఇలాంటివి. ఫ్లాప్ అయితే అతను స్టార్ అవుతాడు అని. ఆ లాజిక్ అర్థం కావడానికి 5-6 ఏళ్ళు పెట్టింది చాలామందికి, మహేష్ బాబుతో సహా. అలా తన బిడ్డల కెరీర్ గురించి మాట్లాడారు. అలానే ఫూలవర్ కాంటేలో ఒక డాన్ టైపు క్యారెక్టర్ చేసి, ఆ డాన్ టైపు చేసే క్యారెక్టర్ చేసిన చెప్పిన డైలాగ్స్కి కంటతడి పెట్టడం, అంటే సెంటిమెంటు ఎమోషన్ పలికించడం అనేది ఆ క్యారెక్టర్ గొప్పతనం. సినిమా చూసిన తర్వాత మీరే అంగీకరిస్తారంటారు, నిజమే అది. క్లైమాక్స్ అయిన తర్వాత ఎవరైనా సరే ఈ డాన్ క్యారెక్టర్ చనిపోయింది అనే ఫీలింగ్ ఉండదు, ఒక మంచి తండ్రి చనిపోయాడు అంటే. ఇది వారసుడి సినిమా గురించి. పచ్చని సంసారం తర్వాత కొంతమంది మాకు బాగా గుర్తప్పుడు, శివరంజని హీరోయిన్, ముగ్గురు హీరోయిన్లు, ఇంకొక ఇద్దరు ముగ్గురు, అందులో కృష్ణ గారి హీరో, తమ్మారెడ్డి భరద్వాజ డైరెక్టరు, చట్టం అనే ఒక సినిమా ప్రారంభం కావాల్సింది. అది ఎందుకు ఆపేశారనే దానికి కూడా అప్పుడే ఇచ్చారు ఆయన. బాగా ఫాలో అయిన వాళ్ళకి అర్థమైంది అది. ఏంటి అంటే సినిమా సబ్జెక్టులో పోలీసు సీజన్ నడుస్తుంది, సో ఇప్పుడు అది అంత సెలబుల్ కాకపోవచ్చు, అందుకని సత్యమూర్తి గారు ఇచ్చిన కథను తీసుకొని మళ్ళీ మొదలు పెడుతున్నామని అదే రౌడీ అన్నయ్య. ఆ తర్వాత ఇలా తాను తీస్తున్న సినిమాల మీద అది ఒక థర్డ్ ఇన్నింగ్స్ అనుకుంటే పచ్చని సంసారం తర్వాత ఆ ఇన్నింగ్స్ని అద్భుతమైన దిశగా పయనింపజేసినటువంటి కృష్ణ గారి ఆ విజనరీ అంటారు చూసారా, ఆ విజన్ కనపడింది మనకు ఆ ఇంటర్వ్యూలో. 1993 ఏప్రిల్లో ఉంది.
ఈ వీడియో నేను చెప్పింది ఫస్ట్ ఓపెనింగ్ రిమార్క్ అదే. 10 ఏళ్ల తర్వాత మీరేం చేస్తారు? ఈ హీరోలు ఎవరైనా చెప్పగలరా? ఇప్పుడున్న హీరోలు 10 ఏళ్ల తర్వాత మీకు కనిపిస్తారా? ఈ వీడియో మీకు యూట్యూబ్లో కనపడుతుంది 10 ఏళ్ల తర్వాత కూడా మీరు చూస్తే. 10 ఏళ్ల తర్వాత ఏ హీరో పొజిషన్ ఎలా ఉండబోతుంది డిసైడ్ చేస్తారా? తన ఫ్యూచర్ని తానే డిసైడ్ చేసి డిక్టేట్ చేసి దాన్ని, అంటే డిక్టేషన్ ముందే సూచనలు ఇచ్చి దాని ప్రకారం 10 ఏళ్ళు హీరోగా నటించిన ఘనత కృష్ణ గారికి దక్కుతుంది. కృష్ణ గారి లానే ఏఎన్ఆర్ గారు, అంతకుముందు ఎన్టీఆర్ గారు నటించారు, కానీ వాళ్ళు ఊహించలేదు. అంతెందుకు ఇప్పుడు మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ గురించి మొదట్లో ఆ తొలి ప్రేమలు, మహేష్ బాబు ఇవి యువరాజులు ఇవి వచ్చిన టైంలో మహేష్ బాబు గారిని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, అంత కెరీర్ అంటే అసలు 25 ఏళ్ళ కెరీర్ ఉంటుందని మేమైతే అనుకోము, అంత లాంగ్విటీ అవి అంటే తండ్రి మా నాన్నగారి టైము ఆ సమయంలో అయితే జరిగింది కానీ అన్నారు తప్పితే, వినమ్రమంగా వినయంగా అన్నారు తప్పితే ఎస్ మేము ఉంటామని చెప్పలేదు. అంటే అది చెప్తే ఏంటంటే అహంకారం అనుకుంటారు, కానీ కృష్ణ గారి విషయంలో అది అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం అని ప్రూవ్ అయింది. ఇది అప్పటి తాలూకు ఇంటర్వ్యూ తాలూకు సారాంశం. బాయ్.